రాజధాని అమరావతిలోని మీడియా సిటీలో పెట్టుబడులు పెట్టేందుకు, రాష్ట్రంలో యూట్యూబ్ ట్రైనింగ్ అకాడమీ ఏర్పాటుకు గూగుల్ సంస్థ ఆసక్తి వ్యక్తం చేసింది. యూట్యూబ్ సంస్థ గ్లోబల్ సీఈఓ నీల్ మోహన్, గూగుల్ సంస్థ ఆసియా పసిఫిక్ విభాగం అధిపతి సంజయ్ గుప్తాలతో ముఖ్యమంత్రి చంద్రబాబు మంగళవారం ఆన్లైన్లో సమావేశమయ్యారు. రాష్ట్రంలో స్థానిక భాగస్వాములతో కలిసి నైపుణ్యాభివృద్ధి కార్యక్రమాల నిర్వహణ, గ్రో విత్ గూగుల్ వంటి సర్టిఫికేషన్ ప్రోగ్రాంలు నిర్వహించడం తదితర అంశాలపై వారు చర్చించారు. అమరావతిలోని మీడియా సిటీలో యూట్యూబ్ కార్యకలాపాలు ప్రారంభించాలని, పెట్టుబడులు పెట్టాలని చంద్రబాబు చేసిన సూచనకు వారు సానుకూలంగా స్పందించారు. ఈ విషయాన్ని చంద్రబాబు ఎక్స్ వేదికగా వెల్లడించారు. నీల్ మోహన్, సంజయ్ గుప్తాలతో సమావేశమవడం సంతోషాన్నిచ్చింది. ఆంధ్రప్రదేశ్లో యూట్యూబ్ అకాడమీ ఏర్పాటు, కృత్రిమ మేధ వినియోగాన్ని ప్రోత్సహించడం, కంటెంట్ డెవలప్మెంట్, నైపుణ్యాభివృద్ధి, సర్టిఫికేషన్ కార్యక్రమాలపై స్థానిక భాగస్వాములతో కలిసి పనిచేసేందుకు వారు ఆసక్తి కనబరిచారు. అమరావతిలోని మీడియా సిటీకి గూగుల్ సాంకేతిక సహకారం అందించేందుకు ఉన్న అవకాశాలపైనా చర్చించాం అని చంద్రబాబు పేర్కొన్నారు.